దేవుడికి పెట్టే ప్రసాదం ఇలా చేస్తే మహాపాపం. ఎలా వండాలి? ప్రసాదం అంటే దేవుడికి సమర్పించే ఆహారం. ఇది భక్తితో, ప్రేమతో, కృతజ్ఞతతో కూడిన సమర్పణ. ప్రసాదం కేవలం ఆహారం మాత్రమే కాదు, అది మన హృదయంలోని భావాలకు ప్రతిరూపం. మనం దేవుడికి ఏమి సమర్పించినా అది మన స్వచ్ఛమైన మనస్సుతో వండాలి. ప్రసాదాలకు దేవుడికి, భక్తులకు చాలా దగ్గర అనుబంధం ఉంది. భక్తులు ప్రసాదాలను దేవుళ్ళకి ఎంతో ఇష్టంతో వండుతారు. వారికి తెలియకపోవడం వలన వారు ముందుగానే వండుకున్న వంట పాత్రలలో దేవుడికి నైవేద్యం పెట్టే ప్రసాదాలను వండి తెస్తుంటారు. అది వారికి తెలిసి తెలియక చేయకపోయినా చాలా పాపం. ఆ వంట పాత్రలలో అంతకు ముందు వారు మాంసాహారము గాని ఏవైనా వండి ఉంటారు. అందులోనే వండటం వలన అది దేవుడికి చేరుతుంది. దాని వలన కుటుంబ కలహాలు, తీవ్ర ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అవి తెలిసి తెలియక చేసి వేస్తుంటారు. భక్తులు అలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే వారి దగ్గరలోనే ఉన్న దేవాలయంలో ఉన్న ప్రధాన పూజారి, అర్చకులకు వారి చేతికి వీరు వస్తు రూపేణ అయినా కాని, డబ్బులు అయినా కాని ఇస్తే వారే నైవేద్యం, ప్రసాదం శుభ్రంగా వండి పెడతారు. దీని వలన మనకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండవచ్చు. అసలు ప్రసాదం అంటే హిందూ మతంలో దేవుడికి నైవేద్యంగా పెట్టే ఆహారం. ఇది ఇతర వస్తువులు పూజ తర్వాత ఈ నైవేద్యాన్ని భక్తులకు పంచుతారు. ప్రసాదం దేవుడి ఆశీర్వాదంగా భావిస్తారు. ప్రసాదం సాధారణంగా శాకాహారంగా ఉంటుంది. కొన్నిసార్లు పండ్లు, స్వీట్లు, పాలు, నీరు కూడా ప్రసాదంగా ఇస్తారు. దేవాలయాలలో రకరకాల ప్రసాదాలు ఇస్తారు. కొన్ని ప్రపంచ ప్రఖ్యాతి ప్రసిద్ధమైనవి. లడ్డు, తిరుపతి లడ్డు చాలా ప్రసిద్ధి. అలాగే పులిహోర, పొంగల్, వడ, పాయసం, పంచామృతం ప్రసాదం తీసుకోవడం ఒక పవిత్రమైన చర్యగా భావిస్తారు. ఇది దేవుడితో అనుబంధాన్ని బలపరుస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే ప్రసాదం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.